ఈ వ్యక్తిలో. అంటే వీడికి ఎక్కడో లోపల ఆ దుర్మార్గపు బీజం ఉండుంటుంది, అది ఎక్కడో వెతుకుదామని పాపం అంతా చించాడు, అంతటా వెతికాడు. లోపల ప్రేగులు గీగులు ఆంత్రాలు నరాలు అంతా మొత్తం వెతికాడు, ఎక్కడా పాపం అది. ఎందుకనంటే అది ఎక్కడో ఒక చోట తీసేట్టుగా లేదు, మొత్తం వీళ్ళు నర నరాల మొత్తం జీర్ణించుకుపోయింది. సరే ఇంకేం చేస్తాంలే అని పాపం లోపల ఉండేటటువంటి ఆ జీవుణ్ణి మాత్రం అందులోంచి తీసేసాడు అంతే. సరే పోనెందు అని. కానీ అలాగ సంహరించేటప్పుడు కూడా సంజాత బాష్ప పరవీరహంత, ఆ పరుడైనటువంటి ఆ వీరుణ్ణి సంహరిస్తూనే సంజాత బాష్ప, అయ్యో పాపం వీడిని ఇంతలా ఈ సర్జరీ వీడికి చేయాల్సి వస్తోందే అని దుఃఖపడుతూ చేస్తాటండి ఆయన. దుఃఖపడుతూ వాడిని సంహరిస్తాడు. ఎందుకోసం? ప్రేమతో మరొక అవకాశం ఇద్దాం వీడికి, ఇంకొక జన్మలోనైనా వీడు బాగుపడతాడేమో, మళ్ళీ ఇంకొక జన్మని. అంచేత సంహారం చేసేది దండించేది కూడా ప్రేమతోటే దండిస్తాడు తప్ప కోపంతో కాదు, కసితో కాదు. ఇది భగవంతుడు చేసే పని. ఏది చేసినా ఆయన ప్రేమే, ప్రేమ కనుక చేస్తాడు. ఏమంటే ఇలాగా మీ ఇష్టం వచ్చినట్టు ఏదో దేవుడు మీవాడు కదా అని మీ దేవుణ్ణి మీరు ఇంతలా చెప్పుకోవచ్చునా? నేను చెప్పడం కాదయ్యా, ఆయన చెప్పాడయ్యా. తొమ్మిదో అధ్యాయంలో వెతకండి ఒకసారి. అపిచేత్సు దురాచార భజతే మాం అనన్య భాక్ సాధురేవా సమంతవ్య సమ్యక్ వ్యవసితో హి సహ. ఎంత బలబుద్ధి చెప్పాడండి ఆయన. అపిచేత్ అసలు ఆరంభమే ఏమయ్యా చెడ్డాడంట, అయితే కానీ ఏ ఏ అయితే అరే నీ ముల్లేం బాయ్, చెడ్డవాడైతే అని ఎక్కడితో ఆగలేదండి. సుదురాచార, అందులో మళ్ళీ ఆచారం అంటే మంచి పని, మంచి చెడ్డ పని, చెడ్డ చెడ్డ పని ఉంటాయండి అంటే ఉంటాయండి, ఉంటాయి. చెడ్డ చెడ్డ పని అంటే చెడ్డ పని చేస్తూ అయ్యయ్యో నేను ఇంత చెడ్డ పని చేస్తున్నానే అని మనసులో ఫీల్ అయితే అది చెడ్డ చెడ్డ పని. చెడ్డ పని చేస్తూ ఈ మనసులో ఏ కోశంలో కూడా నేను ఇలా చేస్తున్నానని ఫీల్ కూడా లేకపోతే అది మంచి చెడ్డ పని, కల్తీ లేని చెడ్డ పని.
శిశుపాలుడు ఒక్కడు తగిలాడు మనకు అలాంటి వాడు చరిత్రలో ఒక్కడే. వాడు తిట్టిన తిట్టు తిట్టకుండా, తిట్టిన తిట్లు తిట్టకుండా అలా తిడుతూ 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 ఉంటే నూరు లెక్క పెట్టుకున్నాడు కదండి పాపం మనవాడు. మా ఆళ్వారు చెప్పారండి, అసలు ఆ తిట్లన్నీ కూడా వాడు దాంట్లో వాడు పిహెచ్డీలు తీసుకున్నటువంటి వాడు వాడు తిట్ల శాస్త్రంలో. అసలు ఆ పిహెచ్డి కోర్సు తయారు చేసేవాళ్ళు ఉంటారు చూడండి కొంతమంది ప్రొఫెసర్స్, అలాంటి వాళ్ళకు కూడా ఈ శిశుపాలుడు కనుక నోరు విప్పి తిట్టడం ప్రారంభిస్తే వాళ్ళకు కూడా అదేదో చెవుల్లో సీసం పోసేసినంత బాధ కలుగుతుంది. ఎవరికి? తిట్ల కోర్సులో పిహెచ్డి డిగ్రీలు ఇచ్చేటటువంటి వాళ్ళకి సిలబస్ తయారు చేసే ప్రొఫెసర్స్ ఉంటారు చూడండి, వాళ్ళకి కూడా అంత కేట్పార్ సెవిసుడు కీర్మై వసెవుగళే వయ్యుం శిశుపాలన్ అని వాడికి ఇంత టైటిల్ ఇచ్చారండి ఒకటి. ఏమిటా టైటిల్? వినేటటువంటి వాళ్ళకి చెవులలో కన్నాలు పడిపోయేటట్టుగా, చెవులంతా బాధ కలిగేటట్టుగా చెడు మాత్రమే పలికే శిశుపాలుడు. వాడొక్కడేనండి అట్లాంటి వాడు నాకు అనిపించేది. మిగతా లోకంలో దేవుణ్ణి తిడుతున్నాం తిడుతున్నాం అని అంటారు కానీ వెధవలు వాళ్ళకి ఏమీ తెలియదండి పాపం. వాళ్ళకి వాడి తిట్లే తిట్లల్లో ప్యూరిటీ ఉండదు, వాళ్ళు తిట్టేటటువంటి తిట్లలో క్లారిటీ ఉండదు, వాళ్ళు తిట్టే తిట్లలో వాస్తవాలు ఉండవు. వెధవలు తిట్టాలంటే కూడా తెలియాలి కదండి, తెలిస్తే కదండి తిట్టేది వాళ్ళకి. ఆ తిట్టడం కూడా రాదు. అలాగా తిట్టేటటువంటి దాంట్లో ఏమాత్రం మంచి కలవకుండా తిట్టేవాడు వాడు మంచి తిట్లు తిట్టాడు. వాడు సు దురాచారుడు, మంచి దురాచారుడు. అంత వాడైనప్పటికీ కూడా, అంత చెడ్డవాడైనప్పటికీ కూడా భజతే మాం అనన్యభాక్, వాడు నన్ను కనుక ఆశ్రయించి ఒకనాడు తన దోషాన్ని అంగీకరించినట్లయితే, నీవే తప్ప అని అనగలిగినట్లయితే, అలాంటి వాణ్ణి నేను తప్పకుండా స్వీకరిస్తా. ఆయన అంతటితో ఆగలేదాయన.
సాధురేవా, వాడు సజ్జనుడే అవుతాడు. నువ్వు కావాలంటే వాడిని అనుకో, నీ దగ్గర కావాలంటే పెట్టుకో, మేమెందుకు ఒప్పుకోవాలి వాడిని అన్నాడు అర్జునుడు. ఏయ్, అలా అనడానికి వీల్లే. సమంతవ్య, నువ్వు కూడా వాడిని సజ్జనుడని ఒప్పుకొని తీరవలసిందే. నేను ఒప్పుకోవడమే కాదు, నువ్వు కూడా వాడిని ఒప్పుకొని తీరవలసిందే. అట్లా ఒక నిశ్చయం కలిగేటట్టు నేను వాడిని మార్చుకుంటా చేస్తా. ఇది భగవద్గీతలో తను చేసినటువంటి వాగ్దానం. ఆ వాగ్దానానికి అనుగుణంగా ఈవేళ వైకుంఠ ఏకాదశి నాడు.